ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. R.B.I కొత్త రూల్స్ విడుదల సిబిల్ స్కోర్లో అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే అర్థమవుతుందండి. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్నీ కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదామండి మనం. నిజానికి కార్తీ చిదంబరం చెప్పినట్టుగా ఈ సిబిల్ అనేటువంటి బ్రహ్మ పదార్థం ఎలా అప్డేట్ అవుతుంది, ఎన్నాళ్ళు అప్డేట్ అవుతుందంటే అసలు అప్డేట్ అవుతుందా లేదా విషయంలో సామాన్య క్లారిటీ ఉండక ఉండనుకోవడం కాస్త కష్టమే విషయం. అంతేకాదు, కాంగ్రెస్ ఎంపీ కార్తీ చిదంబరం సిబిల్ స్కోర్ను నిర్వహిస్తున్న ట్రాక్ యూనియన్ అనేటువంటి ప్రైవేట్ సంస్థపై విశ్వసనీయత సంబంధించి సందేహాలు కూడా లేవనెత్తారు. దీంతో ఇప్పుడు ఈ సిబిల్ స్కోర్ వ్యవహారంలో మరోసారి దేశవ్యాప్తంగా చర్చ మొదలైంది. సిబిల్ స్కోర్ అనేది Credit Information Bureau of India Limited వారిచే ఇవ్వబడేటువంటి మూడు అంకెల సంఖ్య. ఇది మూడు వందల నుంచి తొమ్మిది వందల వరకు ఉంటుంది. ఒక వ్యక్తికి సంబంధించిన రుణాలు, వాటికి సంబంధించిన చెల్లింపు వివరాలు పరిగణలోకి తీసుకొని సిబిల్ స్కోర్ ఇస్తారు. క్రెడిట్ బ్యూరో దగ్గర వ్యక్తులు తీసుకునే రుణాలు, వాటి చెల్లింపుల వివరాలు అన్నీ ఉంటాయన్నమాట. ఒక వ్యక్తి ఎంత లోన్ తీసుకున్నాడు, తీసుకున్న లోన్ను తిరిగి సకాలంలో చెల్లిస్తున్నాడా లేదా, అతనికి సంబంధించినటువంటి క్రెడిట్ స్కోర్, క్రెడిట్ కార్డ్ లావాదేవీలపై ఇవన్నీ కూడా సిబిల్ రికార్డు అవుతాయి. ఈ స్కోరు ఏడు వందల యాభై నుంచి తొమ్మిది వందల మధ్య ఉంటే మంచి రికార్డు ఉందని, సిబిల్ స్కోర్ ఎక్కువగా ఉంటే త్వరగా లోన్లు పొందే వీలుంటుంది. మనం కోరుకున్న రుణం మొత్తాన్ని ఇచ్చేటువంటి అవకాశం ఉంది. సిబిల్ స్కోర్ తక్కువ ఉంటే రుణం రాదని కాదు, ఒక బ్యాంకులో లోన్ ఇవ్వకపోయినా మరొక బ్యాంకులో లోను ఇవ్వవచ్చు. ఇది ఆయా బ్యాంకుల పాలసీల మీద ఆధారపడి ఉంటుంది. ఒకవేళ తక్కువ స్కోర్ ఉన్న వారికి బ్యాంకు అప్పు ఇచ్చినా ఎక్కువ వడ్డీ.